మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి విజ్ఞప్తి చేయడం ఏమనగా, కడప జిల్లా జమ్మలమడుగు ఇచ్చేసిన సందర్భంగా సార్, నేను గత 20 సంవత్సరాల క్రితం ప్రొద్దుటూరులో ఒక దేవస్థానం పెద్దమ్మ తల్లి గుడిని నిర్మించి అక్కడ ఎవరే కానీ ఎటువంటి కట్టడాలు లేకుండా నిర్మానుష్యంగా ప్రజలు రాత్రి 7 గంటలు అయితే తిరగలేని ఏరియాలో కటిక చీకటిలో ఉన్నటువంటి అక్కడ పెద్దమ్మ దేవస్థానం నిర్మాణం చేపట్టినాను. అయితే నేను ఒక దళిత నాయకుడిని, మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాడిని. నేను పక్కా నా రక్తంలో కూడా హిందుత్వమే ఉంటుంది. అయితే ప్రొద్దుటూరులో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా అప్పుడు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉండింది. నడి రోడ్లో ఒక జెండా కట్ట ఉంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వేరే మతాల వారిని నేను చిన్న చూపు చూడడం కాదు. ఏ మతమైనా కానీ దైవత్వాన్ని తలుస్తారు కాబట్టి గౌరవిస్తా. కానీ నేను చెప్పాల్సిన సందర్భం ఏమంటే, నడి రోడ్డు మీద జెండా కట్ట ఉంటే అందరూ గౌరవించి ఆ జెండా కట్ట తొలగించకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరు నిదానం చేసినారు. అది హైవే రోడ్డుకు వెళ్ళే మార్గము, ప్రతి ఒక్క బస్సులు కానివ్వండి, లారీలు కానివ్వండి, ప్రతి ఒక్క మార్గము అదే దారే. కానీ నేను గౌరవిస్తా జెండా కట్ట విషయంలో, అది వారి యొక్క మతాభిమానంతో ప్రార్థన చేస్తున్నారు కాబట్టి దాన్ని తొలగించకూడదని అంతమంది హిందువులు కూడా ప్రొద్దుటూరులో ఉండే హిందువులు, రాజకీయ నాయకులు కూడా సపోర్ట్ చేసి తొలగించడాన్ని మళ్ళీ నిర్మాణం చేయించినారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రొద్దుటూరులో ఒక దళితుడు ప్రశ్నించేవాడు ఉండకూడదు, దళితులలో ప్రశ్నించే నాయకుడు ఉండకూడదు. ప్రశ్నిస్తే వాడు ఎదుగుతాడని అర్థం. అటువంటి నాయకుడు పెద్దమ్మ దేవాలయం కట్టి మెయింటెనెన్స్ చేస్తున్నాడంటే వీడిని అనగదొక్కాలని చెప్పేసి YSRCP party, Telugu Desam party, BJP party, Janasena party వాళ్ళైతే ఇన్వాల్వ్ కాలేదు. దీంట్లో గుడికి వాడుకున్నటువంటి రూములు ప్రతి సంవత్సరం భోజనాలు ఏర్పాటు చేస్తా, అమ్మవారు ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు భోజనాలు ఏర్పాటు చేస్తా, అక్కడ వండుకునే వాళ్ళం సార్ మేము. అక్కడ వండుకొని ఆ రూములలో వండుకొని ప్రజలకు భోజనాలు పెట్టేవాళ్ళము. ప్రజలకు భోజనాలు పెట్టేది కానీ జీర్ణించుకోలేక ప్రొద్దుటూరులో కొంతమంది అగ్రవర్ణ నాయకులు ప్రతి ఒక్కరు వానికి సహకరించి ఎగేసి ప్రభుత్వ అధికారులను కానీ బ్లాక్మెయిల్ చేసి తొలగిస్తారు లేదని రూములు తొలగించారు. ఇప్పుడు పెద్దమ్మ గుడి తొలగించమని చెప్తే ఇబ్బంది వస్తుందని చెప్పేసి బయట టెంకాయలు, పూలు, నిమ్మకాయలు, పాలు అవన్నీ వ్యాపారం చేసేవాళ్ళని తొలగించండి అని చెప్పేసి కమిషన్ ఒత్తిడి చేస్తున్నారని టీపీఓ గారు నాకు ఫోన్లో మాట్లాడినారు. అది ఒకటి సార్, మేము ఎవరి సొమ్ము తినడం లేదు, మేము సొంతంగా బతుకుతున్నాం. ఎవరు ఏ రాజకీయ నాయకులతో కానీ మేము రికమెండేషన్ చేయించుకోలేదు. సొంతంగా సుధాకర్ అంటే ఒక బ్రాండెడ్ ప్రొద్దుటూరులో, ఆ బ్రాండెడ్ మీద నేను బతుకుతున్నా. అదేవిధంగా నన్ను నమ్ముకునే ప్రజలను కూడా నేను రక్షిస్తూ వస్తాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.